వివేకానందుడిని మానవతావాదిగా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా సర్వసమత్వ సిద్ధాంత సారథిగా, నవ సందేశ జాగృతిగా, శ్రీ గురుదర్శన జ్యోతిగా, అద్వైత తత్వబోధిగా కూడా చెప్పవచ్చు. దీనికి సంబంధించి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వామి వివేకానందను జ్ఞాననిధిగా ఉదాహరించేందుకు అనేక సందర్భాలున్నాయి. ఒకరోజు RamakrishnaParamahamsa ఆశ్రమంలో తోటి శిష్యులకు గురుబోధ చేస్తూ ఉన్నారు Vivekananda. ఆ సందర్భంగా కఠోపనిషత్ పాఠాన్ని, అందులోని తాత్పర్యాన్ని, భావాన్ని ప్రియ శిష్యులకు చక్కగా వివరించారు. అందులో స్వామి వివేకానంద ఏమంటారంటే, లేవండి, మేలుకోండి, గొప్ప గురువులను ఆశ్రయించే వరకు విశ్రాంతి చెందకండి. నిజమైన జ్ఞానాన్ని ప్రసాదించే గురువులను పొందినప్పుడే మన ఆత్మ సాక్షాత్కారమవుతుందని చెప్పేవారు. గురువులను వెతికే మార్గం కత్తి అంచులా చాలా పదునైనదని, దానిని అనుసరించిపోవడం ఎంతో ప్రయాసలతో కూడినదని వివరించేవారు. అయినా సరే విశ్రమించకుండా ప్రయత్నం చేయాలని, అదే శాశ్వతమని బోధించేవారు. ఈ క్రమంలోనే మానవుడిని మేల్కొల్పడంలో భాగంగా, ఓ తేజస్వరూప మేలుకో, జనన మరణాలకు అతీతుడా, జాగరూకుడవు అవ్వు, నీలో బలహీనతల్ని తొలగించుకో, జీవితం పట్ల పౌరుషాన్ని పెంచుకో, మనిషిగా మసులుకొనే మార్గాన్వేషణ చెయ్యి, అందుకోసమే సరైన గురువును ఎంచుకో, లేయి, పరిగెత్తు అని యువతను ధైర్యాన్ని, స్ఫూర్తిని, ఉత్తేజాన్ని నింపేవారు. స్వామి వివేకానందుడు నరేంద్రనాథ్గా ఉన్న సమయంలో బైరాగులను, సన్యాసులను ఎక్కువగా ఇష్టపడేవారు. అప్పుడప్పుడు వారి నుంచి కొన్ని విషయాలను అడిగి తెలుసుకునేవారు. ఒంటరిగా ఉన్నప్పుడు గంటల కొద్దీ ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. అలా నిజమైన జీవన మార్గం ఏంటో తెలుసుకున్నారు స్వామి వివేకానంద. ఆయనకు చిన్నప్పటి నుంచే భయం, మూఢ విశ్వాసాలంటే అసహ్యం. భయాన్ని తన వివేకంతో లాజిక్కులు ఉపయోగించి తనలోకి ఆవహించకుండా తరిమి కొట్టేవారు. మూఢ విశ్వాసాలను జ్ఞానశక్తితో, మేధో సంపత్తితో జయించాలని చెప్పేవారు. ఇలా తన జీవన ప్రయాణం సాగించే క్రమంలో నిజమైన గురువులు సాక్షాత్కరించారు. ఆయనే శ్రీ RamakrishnaParamahamsa. నరేంద్రుడిని చూడగానే రామకృష్ణ పరమహంసలో ఏదో తెలియని ఉత్సాహం ఉప్పొంగింది, ఆనందం పరవశించింది. అందుకు కారణం నరేంద్రుడు సర్వమత సమానత్వాన్ని ప్రేమించడమే. అలా నరేంద్రుడు, RamakrishnaParamahamsa పరస్పరం ఒకరినొకరు చూసుకున్నారు. సరిగ్గా ఇదే సమయంలో నరేంద్రుడి మదిలో ఎంతో కాలంగా తొలిచివేస్తున్న ఒక ప్రశ్న వెలువడింది. వెంటనే మీరు దేవుణ్ణి చూశారా అని రామకృష్ణ పరమహంసను అడిగారు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే వ్యక్తి కోసం అన్వేషిస్తున్నానని నరేంద్రుడు రామకృష్ణ పరమహంసను అడిగారు. అందుకు రామకృష్ణ పరమహంస బదులిస్తూ, అవును, చూశాను, చూస్తున్నాను. నీవు ఎలాగ కనిపిస్తున్నావో దేవుడు కూడా అలాగే కనిపిస్తున్నాడు. ఇంకా గొప్పగా చెప్పాలంటే నీకన్నా బాగా కనిపిస్తున్నాడు అని సమాధానమిచ్చారు. RamakrishnaParamahamsa చెప్పిన సమాధానంతో నరేంద్రుడు సంతృప్తి చెందాడు. దీంతో ఆయనకు మహాగురువుగా, దైవ సాక్షాత్కారం పొందిన మహాపురుషుడిగా విశ్వసించారు.
ఈ క్రమంలోనే మరో ప్రశ్న సంధించారు. గురువుగారు, మీకు దైవ సాక్షాత్కారం కలుగుతుంది కదా, మా దారిద్ర్యాన్ని తొలగించి అన్నవస్త్రాదుకు ఏ లోటు లేకుండా సిరి సంపదలు ఇవ్వమని ఆ కాళికామాతను ప్రార్థిస్తారా అని అడిగాడు. నేనెందుకు, నీవే ఆ మహాకాళిని కోరుకో అన్నారు RamakrishnaParamahamsa. ఈ క్రమంలోనే నరేంద్రుడి భక్తి పారవశ్యానికి కాళికామాత ప్రత్యక్షమైంది. ఏమి కావాలో కోరుకోమంది. తక్షణమే తన కష్టాలు తొలగిపోవాలని అమ్మవారికి ప్రార్థించిన నరేంద్రుడు కాళికామాత ప్రత్యక్షమైన వెంటనే అసలు విషయం మర్చిపోయారు. నాకు నిజమైన జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని, భక్తిని ప్రసాదించమని వేడుకుంటారు. నరేంద్రుడు కోరిన విధంగా అమ్మవారు అతనిని అనుగ్రహిస్తుంది. అలా అమ్మవారు సాక్షాత్కరించిన తరువాత ఒకరోజు తన జీవితాన్ని సర్వసంగ పరిత్యాగం చేసేందుకు సిద్ధమయ్యారు నరేంద్రుడు. ఈ క్రమంలోనే హోమగుండం వెలిగించి తన కోరికలను, ఆశలను అందులో వదిలేశారు. శిరోముండనం గావించుకుని కాషాయాన్ని ధరించి సన్యాసిగా మారారు. సన్యాసాశ్రమంలో చేరిన తరువాత జగద్గురువుల తత్వాలను శిష్యులకు బోధిస్తూ వచ్చారు. ఆదిశంకరాచార్యుల అద్వైత బోధనలు, రామానుజాచార్యుల విశిష్ట అద్వైత బోధనలు, చైతన్య మహాప్రభు తత్వాలను, చరిత్రలను శిష్యులకు అర్థమయ్యేలా చెప్పేవారు. అలా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆ సేతు హిమాలయం మొత్తం అనేక పర్యటనలు చేశారు. హిమాలయాల్లో అద్వైత ఆశ్రమం స్థాపించి బేలూరులో రామకృష్ణ మిషన్ స్థాపించారు. అలా నెలకొల్పిన రామకృష్ణ మిషన్ నేడు అంచెలంచెలుగా విస్తరించింది. ప్రపంచవ్యాప్తంగా అనేక పట్టణాలు, నగరాల్లో వెలసి సమానత్వాన్ని బోధిస్తూ మానవుడు ఎలా బ్రతకాలో నేర్పిస్తున్నాయి. ఇలా Narendradattaగా ఉన్న వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి అనేక ఘట్టాలను ఎదుర్కొంటూ వివేకానందుడిగా మారారు. అందుకే వివేకానందుడి జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఓం స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnana Nidhi Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.